గత కొద్ది నెలలుగా ఆంధ్రాతో పాటు పలు రాష్ట్రాల్లో నూట నలభై చోరీ కేసులలో నిందితులుగా ఉన్న పద్నాలుగు మంది ముఠాలో ముగ్గురిని కాశీబుగ్గ పోలీసులు మంగళవారం ఉదయం అరెస్ట్ చేశారు. ఈ మేరకు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి వివరాలను వెల్లడిస్తూ, వివిధ రాష్ట్రాల నుండి లారీల ద్వారా సరుకులను రవాణా చేస్తూ ఎగుమతులు దిగుమతుల మధ్య ఖాళీ సమయాల్లో ఆయా ప్రాంతాల్లో గల ఇళ్లలో చోరీలకు పాల్పడడం ఈ అంతర్రాష్ట్ర ముఠాల ప్రవృత్తి అన్నారు. ఈ కేసుకు సంబంధించి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదైన ప్రాపర్టీ కేసులో పట్టుబడిన ముగ్గురు నిందితులను విచారణ చేయగా ఇప్పటికే ముప్పై రెండు కేసుల్లో అరెస్టు కాబడిన ముఠాలో ప్రధాన నిందితుడిగా ఉత్తరాఖండ్కి చెందిన నూర్ హాసన్ గా గుర్తించామన్నారు. దొంగతనాలు జరిగిన ఇళ్లలోని బాధితులు నిజాయితీగా ఫిర్యాదు చేయాలని, తప్పుడు సమాచారంతో పాటు ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని సూచించారు. ఈ సమావేశంలో A S P P Srinivasarao, S D P O P V Apparao, C I P Suryanarayana, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. ఆ, మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, కాశీబుగ్గ సబ్ డివిజన్లో ఆ, కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రీసెంట్గా ఒక టూ వీక్స్ ముందు ఆ, ఒక త్రీ అఫెన్సెస్ కంటిన్యూస్గా అక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగడం ఆ, అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు crime number ninety by twenty twenty five, ninety one by twenty twenty five, ninety two by twenty twenty five. So ఈ మూడు కేసెస్ కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో మనము రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, దానికి సంబంధించి ఈరోజు మనం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు యాక్చువల్గా మనకి ఇంటర్ స్టేట్ గ్యాంగ్, అంటే వాళ్ళు ఆ, ఒక ఆంధ్రాలోనే కాదు, ఆ మిగిలిన స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి ఉన్నారు. సో ఇందులో ఏ వన్ ఎవరైతే నూర్ హసన్ అని ఉన్నారో ఈయనది ఉత్తరాఖండ్ స్టేట్ డెహ్రాడూన్. సో ఇతను యాక్చువల్గా రెండు వేల ఒకటి నుంచి ఈయనకు అలవాటు దొంగతనాలు చేయడం అన్నది. సో ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు. సో రెండు వేల ఒకటిలో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అని ఒక గ్యాంగ్ ఉంటుంది. సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు. అందులో ఈయన ఒక మెంబర్. ఈయన కాకుండా ఆ, మనకి A two Irfan Ahmed, A three Abdul Gafoor. So వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఆ, ఛత్తీస్గఢ్ రాయపూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి ఆ, రాయపూర్ జైల్లో అయింది. సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారో, సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటి వరకు టోటల్గా నూట నలభై అఫెన్సెస్ చేశారు. మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటి వరకు ఐడెంటిఫైడ్ కేసెస్ వన్ ఫార్టీ ఉన్నాయి. అందులో వాళ్ళు ముప్పై రెండు కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. సో రిమైనింగ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా పద్నాలుగు అఫెన్స్. మా దగ్గర గోల్డ్ తొమ్మిది తులాల గోల్డ్ పోయిందన్నది కంప్లైంట్. సో ఎప్పుడైతే మనం ఈ గ్యాంగ్ని పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేసామో అప్పుడు ఇది చెక్ చేయించినప్పుడు ఇది యాక్చువల్గా గోల్డ్ కాదు, ఇది గిల్ట్ గోల్డ్ అని చెప్పి తెలిసింది. సో మనం కంప్లైంట్ని క్రాస్ చేసినప్పుడు then వాళ్ళు అగ్రి అవుతారు. సో మేము ఇది గిల్ట్ నగలే, ఆ, మేము కంప్లైంట్ ఇట్లా ఇచ్చామని చెప్పి చెప్తారు. సో దానికి సంబంధించి మన రిక్వెస్ట్ ఏంటంటే అలా చేయడం అన్నది మనకు కొంచెం ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రాపర్టీ రికవరీస్లో కావచ్చు, లేదంటే వేరే లీగల్ కాంప్లికేషన్స్ కావచ్చు, కొన్ని క్రియేట్ అవుతున్నాయి. The other offence also ఈ ninety by twenty five offence ఏదైతే ఉందో, వీళ్ళు సిల్వర్ పది కిలోలు పోయిందని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. బట్ యాక్చువల్గా పోయిందైతే త్రీ కిలోసే. సో పోయిన దానికన్నా ఎక్కువ ప్రాపర్టీ పోయిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం. సో ఇది కూడా మనం కంప్లైనెంట్స్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అగ్రి అవుతారు. సో వాళ్ళను కూడా మనం మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి లీగల్ ప్రొసీజర్ ప్రకారం అవన్నీ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా పబ్లిక్ మన రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా దొంగతనం జరిగినప్పుడు యాక్చువల్గా మనకి ఏ దొంగతనం అయితే జరిగిందో అది చెప్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది పోలీస్ సైడ్ నుంచి కూడా.